Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా సంతానం లేమితోటి, అంటే పిల్లలు పుట్టాక వీర్యకణాల కౌంట్ తక్కువగా ఉంది, లేదా భార్యకు పీసీఓడి లాంటి సమస్యలతో చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి ఒక కస్టమర్ నాకు ఒక మామూలుగా మెసేజ్ పెట్టాడు. అది ఏంటో నేను చదువుతాను. ఇతను వచ్చేసి ప్రకాశం డిస్ట్రిక్ట్, అతని పేరు ప్రకాష్ అనేసి. సో అతను ఏమంటున్నా అంటే, మ్యారేజ్ అయ్యి 3 years అవుతుంది, కానీ ఇంకా పిల్లలు కలగలేదు. నాకు వచ్చేసి వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉంది అని అతను రిపోర్ట్ పంపించాడు. వాళ్ళ మిస్సెస్కి రెగ్యులర్గా డేట్ వస్తుంది, దానివల్ల తనకి ఇబ్బందులు ఏం లేవు, కేవలం నా వలన ఇబ్బంది ఉంది. సో కౌంట్ ఎంత ఉండాలి, అదే వాటి మొటిలిటీ ఎంత ఉండాలి అని కూడా అతను అడుగుతున్నాడు. సో ముఖ్యంగా ఒక విషయం చెప్తాను, పిల్లలు లేకపోవడానికి రెండు రకాల కారణాలు ఉంటాయి. ఒకటి మగవారిలోను ఆడవారిలోను. మగవారిలో అయితే వీర్యకణాల సంఖ్య అనేది చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా వాటి యొక్క మొటిలిటీ చేరడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ వీర్యకణాల సంఖ్య తగ్గడానికి చాలా రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. అందులో ఒకటి చాలా మంది అనుకుంటే ఏంటంటే hasthaprayogam చేస్తే వీర్యకణాలు తగ్గిపోతాయి అనుకుంటారు. అది చాలా రాంగ్. ఓకే, వీర్యకణాలు తగ్గిపోవడానికి ముఖ్యమైన కారణం వెరికోసిల్ వల్ల కానివ్వండి, varicocele grade 1, grade 2, grade 3, grade 4 varicocele వల్ల కానివ్వండి, లేదా అధిక రేడియేషన్ ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళలో కానివ్వండి, బాడీ ఓవర్ హీట్ ఉన్న వాళ్ళలో కానివ్వండి, ఈ లక్షణాలు అంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్సింగ్ ఉన్న వాళ్ళలో కానివ్వండి, ఈ లక్షణాలను మనం అధికంగా చూస్తూ ఉంటాము. సో అంతేకాకుండా సహజంగా కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ తోటి బాధపడే వాళ్ళలో, లేదంటే దీర్ఘకాలిక టైఫాయిడ్, మలేరియా లాంటి వాటితో బాధపడే వాళ్ళలో కూడా ఈ సమస్యని మనం చూస్తూ ఉంటాము. ఇకపోతే ఈ వీర్యకణాల సంఖ్య ఎంత ఉండాలి అంటే ఎబో 60 to 70 millions మధ్యలో ఉండాలి. 60 ఎబో ఉండాలి, 70 ఆ రేంజ్ లో ఉంచుకోవాలి. వీటి యొక్క యాక్టివ్ మోటిలిటీ అనేది ఖచ్చితంగా 70%, 60 to 70% above ఉండాల్సి ఉంటుంది. మోటిలిటీ అంటే ఏంటంటే చలనం, అంటే ఆ వీర్య కణాలు అనేది స్త్రీ యోని లోపలికి వెళ్ళిన తర్వాత ఎంత ఫాస్ట్ గా త్వరగా చలనంతో మూవ్ అవుతాయి, సో స్త్రీ యొక్క అండంతో ఫలదీకరణం చెందుతుంది అనేది చాలా ఇంపార్టెంట్. వాటి యొక్క ఫలితం సరిగ్గా లేకపోయినా, అంటే వాటి యొక్క చలనం సరిగ్గా లేకపోయినా, వాటి యొక్క హెడ్స్ యొక్క నాణ్యత సరిగ్గా లేకపోయినా పిల్లలు పుట్టరు. ఒకవేళ పుట్టిన పిల్లలు మధ్యలోనే చనిపోవడాలు కానివ్వండి, లేదంటే వికలాంగులు పుట్టడం కానివ్వండి, నాణ్యత లోపం వల్ల జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటివి చాలా ఇంపార్టెంట్. ఇకపోతే స్త్రీలలో వచ్చేసి పీసీఓడి జనరల్ సమస్యలు ఇవి. అంటే గర్భాశయంలో నీటి బుడగలు, దీనివల్ల సరిగా అండం రిలీజ్ కాకపోవడము, రిలీజ్ అయినా కూడా కనెక్ట్ కాకపోవడం లాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. టైం టు టైం రెగ్యులర్ గా వీళ్ళకు డేట్ రాకపోవడం, వచ్చిన కొద్ది రోజులు హెవీగా రావడం, లేకపోతే కొంతమందికి తక్కువగా రావడము, ఎక్కువ రోజుల అంటే 20 రోజులకు ఒకసారి ఇలాగా రావడం, ఇలాంటి చిన్న చిన్న సమస్యల వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. ఇంకా మగవారిలో అయితే దీనికి 100% ట్రీట్మెంట్ ఉంటుంది. వీర్యకణాల సంఖ్యను పెంచుకోవడానికి కానివ్వండి, వాటి యొక్క మొటిలిటీని పెంచుకోవడానికి చక్కటి మెడిసిన్ ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఏంటంటే మనము వేడి తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. శరీరంలో వేడి అనేది చాలా తక్కువగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. ఎక్కువగా వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. డ్రై ఫ్రూట్స్ వల్ల చాలా వరకు కూడా ఈ మొటిలిటీ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇకపోతే దీనికి ప్రాపర్ ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. కొన్ని రకాల చిట్కాలు కూడా ఉంటాయి. ఇంతకుముందు దీనికి సంబంధించిన చిట్కాలు కూడా చాలా చెప్పాను, అవి కూడా ఫాలో అవ్వచ్చు.
సమస్య హెవీగా ఉంటే కనుక దీనికి సంబంధించిన ఒకసారి రిపోర్ట్ కనుక చూసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది కూడా ఉంటుంది. ఆ విధంగా మనం ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే ఒక 3 నుంచి 4 నెలల్లో వాటి యొక్క నాణ్యతను పెంచుకోవడమే కాకుండా వీర్యకణాల సంఖ్య కూడా పెంచుకోవచ్చు. తద్వారా మీరు పార్టిసిపేట్ చేయడం ద్వారా సరైన అంటే మామూలుగా ఈ ప్రెగ్నెన్సీ పీరియడ్ లో కనుక అంటే స్త్రీకి డేట్ వచ్చినాక 12 నుంచి 16 రోజుల మధ్యలో కనుక పార్టిసిపేట్ చేసినట్లయితే తప్పకుండా పిల్లలు ఆరోగ్యవంతమైనటువంటి పిల్లలు పుట్టే అవకాశం అనేది 100% ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి మరే ఇతర సమస్యలు ఉన్నా లేదంటే మరే ఇతర డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేయొచ్చు. సో చాలా మంది కూడా నాకు ఇలా వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేస్తున్నారు. అయితే ఇలాంటి నేను ఎందుకు ముందు తీసుకొస్తానంటే ఈ సమస్య వీరికి ఒక్కరికే కాదు, చాలా మందికి కూడా ఈ సమస్య ఉంది. సో అలాంటి సమస్య చాలా మందికి ఉంది అని అనుకున్న దానికి మాత్రం నేను ఒక వీడియో తీసి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ విధంగా చాలా మంది కూడా ఈ సమస్య నుంచి త్వరగా బయటపడి ఆ సమస్యల్ని చాలా అంటే చాలా వరకు కూడా క్యూర్ చేసుకునే అవకాశం అనేది మనం కలిగిస్తూ ఉంటాము. ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా, వేరే ఇతర ఏ సమస్యలతో బాధపడుతున్నా నాకు కామెంట్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి తెలియజేయండి. దానికి సంబంధించిన పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ అన్ని కూడా మీకు తెలియజేస్తాము. అంతేకాకుండా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క గ్రూప్ లింక్ ఉంటుంది. అందులో కూడా రెగ్యులర్ గా నేను చాలా చాలా చిట్కాలు, అద్భుతమైనటువంటి చిట్కాలు ఎన్నో కూడా నేను పోస్ట్ చేస్తుంటాను. ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. తద్వారా మీకు అన్ని సలహాలు, సూచనలు కూడా నేను అందిస్తుంటాను. ఏ డౌట్స్ ఉన్నా కూడా నేరుగా కూడా కాల్ చేయొచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఈ లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ వల్ల నాకు మరింత మోటివేషన్ కలిగి మరెన్నో సమస్యలు మీ ముందుకు సులువుగా పరిష్కరించడానికి తీసుకువస్తాను. Thank you.